సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని, అందుకే ఇటీవల ఇండియా టుడే ఎడ్యుకేషనల్ సమావేశంలో అవసరమైతే తాను ఆగిపోతాను, ఓడిపోతాను అనే పదాలు వాడారని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు అన్నారు. పారిశ్రామిక ప్రాంతం అరవై మూడో వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజా వ్యతిరేకతను సీఎం జగన్ ముందుగానే గమనించి ఆ మాట అన్నారని పలువురు విశ్లేషకులు తెలిపినట్లు పేర్కొన్నారు. ఉత్తరాంధ్రకు ఏమి చేశారని ఇక్కడ శంఖారావం పేరిట సభ పెట్టారని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో విశాఖ అన్నిటా వెనకబడిందని ఆరోపించారు. ఈ సమావేశంలో వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న, జోగి తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ మీరు అందరూ చూశారు. నాలుగు కోట్లు ఖర్చు పెట్టి మరే ఆ ప్రోగ్రాంలో ఆయన ఒక తప్పుకుంటాను అని ఒక వర్డ్ చెప్పడం అనేది మీరు చూశారు. అంటే ఒకటి ఓటమి భయంతో తప్పుకుంటారనే కంటే కూడా ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పదం, రెండు వేల ఇరవై రెండుకి వచ్చేటప్పటికి ఒక రకంగాను, రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఒక రకంగాను మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ముందు నా వెంట్రుకు కూడా పీకలేరని, నన్నే నమ్మండి అని, మిమ్మల్నే నమ్ముకున్నాను అన్నటువంటి వ్యక్తి ఇప్పుడేమో హ్యాపీగా దిగిపోతున్నాను అనేటువంటి సంకేతం ఇవ్వడం వెనుక.